హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ డైలీ సీరియల్ నోటిఫికేషన్ రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెలైకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది ఓకే ఫ్రెండ్స్ మరి అప్కమింగ్ రివ్యూ ఊహించని ట్విస్ట్ గగన్ భూమిని మరి శరత్చంద్ర అర్థం చేసుకుంటాడా త్వరలోనే మరి అపూర్వ బండారం బట్టబయలు కానుందా భూమిని మరి ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్పి డబ్బు ఇస్తూ అడ్డంగా దొరికిపోయిన అపూర్వ చెంప పగల కొట్టి భూమి నా ప్రాణం అని చెప్పి శరత్చంద్ర చెప్పాడా అసలు ఏం జరిగింది మరి గగన్ భూమిలు ఇద్దరు ఏం ప్లాన్ చేస్తున్నారన్నది అప్కమింగ్ రివ్యూ అలాగే మరి త్వరలోనే గగన్ని శరత్చంద్ర అర్థం చేసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి ఒక్కసారి వీడియో చూసిన గగన్ కోపంతో చాలా ఉక్కిరి బిక్కిరి అవుతాడు ఎందుకంటే అసలు ఇలా చేశారేంటి భూమి ఒక ఆడపిల్ల కదా తన క్యారెక్టర్ ముఖ్యం కదా మీడియాకి సొంతగా మీ నాన్నే వెళ్ళి చెప్పడం ఏంటరి అసలు ఆయన ఎక్కడున్నాడో పదవి వెళ్దాం అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు ఇంకా అదే సమయంలో మరి శరత్ చంద్రకి నిజం చెప్తాడు కదా కేపి ఆ విషయం తెలిసిపోతుంది అందరికీ అని చెప్పి ఇంట్లో వాళ్ళందరి దగ్గర తను చాలా బ్యాడ్గా పోర్ట్రేట్ అవుతుందని బాధతో బార్కి వెళ్తాడు కేపి ఇంకా బార్లో కూర్చుని డ్రింక్ చేద్దామని చెప్పి పెగలి మీద పెగ్గులు తీసుకుంటూ ఉంటాడు ఇంకా ఇదిలా ఉండగా ఇంటిలో నక్షత్రకి నక్షత్ర అపూర్వ గోరింటాకు సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు అసలు చాలా మంచి ప్లాన్ వేసావు మమ్మీ నిన్ను నేను అర్థం చేసుకోలేకపోయాను నిజంగా బావా ఇంకా భూమికి ఈ గొడవలు ఎక్కువైపోయి వాళ్ళిద్దరికీ పెళ్ళైతే జరగదు నాకు అర్థమైపోయింది చాలా థ్యాంక్ యూ మమ్మీ అని చెప్పేసి స్వీట్ తింటూ ఉంటారు ఇంకా అప్పుడే వచ్చిన భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది ఓహో ఇదన్నమాట విషయం అంటే ఏంటి మా ఇద్దరిని విడదీసి ఇవిడ ఏ ముళ్ళ కిరీటం పెట్టుకుంటుంది అని చెప్పి వెంటనే సీరియస్గా అక్కడికి వస్తుంది వచ్చి ఏంటి నన్ను గగన్గాని విడదీయాలని మీ ప్లానా అని చెప్పి అడుగుతుంది సింపుల్గా అలా అడుగుతావేంటే అదే నా ప్లాను అసలు ఏమనుకుంటున్నావు దర్జాగా మీ నాన్న స్పృహలోకి వచ్చాడు ఆయనని కరిగించి ఆయనని ఒప్పించి గగన్ని పెళ్లి చేసుకుని హాయిగా ఏ వెళ్దాం అనుకుంటున్నావా జీవితంలో నీకు వాడికి పెళ్ళయ్యే అదృష్టమే లేదు అది నేను బ్రతికుండగా అనంగా ఛాలెంజ్ అని చెప్పేసి అంటు అంటుంది అనగానే భూమి ఏంటే నువ్వేంటి ఆయనకి నాకు పెళ్లి జరగకుండా చూడడానికి ఛాలెంజ్ చేస్తున్నావా ఆయన ఇప్పుడు ఇప్పుడు నాకు రమ్మని తాళి కట్టమంటే నీ కళ్ళ ముందే తీసుకొచ్చి తాళి కడతారు కానీ నేను అలాంటిది కోరుకోలేదు నాన్న ఆశీస్సులతో పెళ్ళి కావాలని ఇన్ని రోజులు వెయిట్ చేశాను అదే విషయంకొస్తే గగన్ గారు ఇప్పటికిప్పుడు నా మెడలో కట్టడానికి సిద్ధంగా ఉన్నారు నువ్వెంత నీ ఆలోచన ఎంత ఎప్పుడు ఎవరి జీవితంలో నిప్పులిపోద్దామా అని చూస్తావు అది ఎప్పుడు పనికిరాదా పూర్వ ఇప్పటికే నీ అరాచకాలన్నీ ఒకటి ఒకటి బయటకు వచ్చాయి నువ్వేం చేశావో నాన్నని ఏం చేశాను ఏం చేశాను చెప్పు అని చెప్పి రెట్టిస్తూ ఉంటుంది ఏం చేశావా నీకు తెలీదా నీ ఆత్మని ప్రశ్నించుకో నాన్న మీద హత్య ప్రయత్నం చేసింది నువ్వు కాదు అని చెప్పి గట్టిగా అరుస్తుంది ఏయ్ ఏంటి నా భర్తని నన్ను చేసి మాట్లాడతావా ఆయన లేనిదే నా ప్రాణం లేదు నేను లేనిదే ఆయన లేరు ఓహో ఇది ఎప్పటి నుంచి మొదలుపెట్టావు ఆదర్శ దంపతుల్లాగా మాట్లాడుతున్నావు నాన్నకి నీ మీద ప్రేమ ఉంది కానీ నువ్వు నాన్నని చంపాలని చూడటం వాస్తవం నక్షత్రం మీద ఒట్టేసి చెప్పు నువ్వు ప్రయత్నం చేయలేదని చెప్పి అని చెప్పి అనగానే ఒక్కసారిగా అవునే అవును చంపాలనే చూశాను ఏంటంట ఇప్పటికే ఆ ప్రయత్నం విరమించుకోలేదు నువ్వు గనక గగన్కి దూరంగా ఉన్నావా ఉన్నావు అని చెప్పి అనగానే ఏంటి ఉండేది గగన్ గారికి దూరంగా ఉండాలా ఏ ఎందుకు అనగానే మీ నాన్న బ్రతకాలి అంటే గగన్కి నువ్వు దూరంగా ఉండాలి లేదంటే ఏదో ఒక సమయంలో మీ నాన్నని చంపేస్తాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది ఇంకా అప్పుడే వచ్చిన శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఏంటి భూమిని బెదిరిస్తుంది ఏమని బెదిరిస్తుంది అని చెప్పేసి అర్థం కాదు దూరంగా ఉంటాడు ఒక్కసారిగా ఏదో మొత్తాన్ని బెదిరిస్తుందని చెప్పి తనని వెళ్ళిపోమని చెప్పి అన్నట్టు తనకి తెలుస్తుంది వెంటనే లోపలికి వస్తాడు రావడం రావడంతోనే నాన్న అని చెప్పి గట్టిగా పట్టుకుని ఏడ్చేస్తుంది భూమి ఏంటమ్మా ఎందుకట్లా ఏడుస్తున్నావు అని చెప్పేసి అడుగుతాడు లేదు నాన్న నీ ప్రాణం నాకు ముఖ్యం నువ్వు సంతోషంగా ఉండటమే నాకు ముఖ్యం నేను గగన్ గారిని ప్రేమించాను మనస వాచ కర్మణ ఆయనని ప్రేమించాను ఆయనే కావాలనుకున్నాను కానీ మీకంటే నాకు ఏది ఎక్కువ కాదు నాన్న అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది చూడమ్మా భూమి నువ్వు ఇష్టపడిన వ్యక్తి మంచివాడైతే నీకు అన్ని విధాలా సెట్ అయితే నేను ఎందుకు కాదంటానమ్మా చెప్పు నువ్వు నన్ను ఇంతగా ఇంతగా నీ ప్రేమని పంచుతున్నావు అంటే నీ ప్రేమని పొందేవాళ్ళు కూడా అంతే అదృష్టవంతులై అయి ఉండాలి భూమి రామ్మ అని చెప్పి తీసుకుని వెళ్ళి మరి కన్నీళ్ళు తుడిచి కూర్చోబెడతాడు ఇంకా ఒక్కసారిగా అపూర్వ దగ్గరికి వెళ్తాడు ఏంటి అపూర్వ ఏంటి నా కూతుర్ని వెళ్ళిపోమని చెప్పంటున్నావు ఇంతకుముందు భూమి ఎవరు తెలియనప్పుడు నువ్వేం చెప్పినా నమ్మాను నువ్వు కావాలనే అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టానని చెప్పి నీ కడుపు మంటకి ఏదో మాట్లాడుతున్నావేమో అనుకున్నా కానీ నా కూతురుని తెలిసాక శోభాచంద్ర కూతురుని తెలిసాక కూడా నువ్వు భూమిని అలా బెదిరిస్తున్నావు చూడు నీ బుద్ధి నాకేం నచ్చలేదు బుద్ధి మార్చుకుని బుద్ధిగా ఇంట్లో ఉన్నావా ఉన్నావు లేదంటే ఒక్క సెకండ్ కూడా నేను నేను ఆలోచించే ప్రయత్నం చేయను ఇంకా నేను నా కూతుర్ని ఏమన్నా నేను ఊరుకోను తన మీద నువ్వేం చెప్పాలనుకున్నా నేను నమ్మే ప్రసక్తే లేదు భూమిని భూమికి ఏం కావాలో ఎలా కావాలో తనకు నచ్చిన విధంగానే ఉండడానికి ప్రయత్నిస్తా ఒక కన్న తండ్రిగా పాతికేళ్ళు తను ఇంటి ప్రేమకి తల్లిదండ్రుల ప్రేమకి దూరంగా బతికిన భూమికి ఇకనైనా తనకు నచ్చిన విధంగా నా తండ్రి ప్రేమను పెంచడానికి ప్రయత్నిస్తాను నిజంగా భూమి ఎవరిని అంతిదిగా ఇష్టపడదు తను అన్ని రకాలుగా ఆలోచించే వ్యక్తే అలాంటి అమ్మాయిని తప్పుపడ్డానికి లేదు కానీ ఇంకొకసారి బావా నా మాట వినండి బావా నువ్వు భూమిని వనుకున్నంత మంచిది కాదు అనగానే చంప చెల్లుమని ఫెళ్ళును కొడతాడు శరత్ చంద్ర బావా నన్నే కొట్టారా మీరు అవును నిన్ను కాదు నీలాంటి వంద మంది అపూర్వలు వచ్చినా ఇలాగే కొడతాను భూమిని తక్కువ చేసి మాట్లాడతావా అది నా కూతుర్ని నా ముందు భూమి భూదేవంత ఓర్పు తనేంటో తన ప్రేమేంటో నువ్వేంటో నీ ప్రేమేంటో అంతా తెలుసా పూర్వ కానీ ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను నువ్వు పద్దాక భూమిని పట్టేటట్టు మాట్లాడితే మాత్రం సహించేది లేదు అని చెప్పి చాలా సీరియస్గా ఇంకా వచ్చేస్తాడు వచ్చి తన కుర్చీలో కూర్చుని సుదీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు వెంటనే అక్కడికి సౌ ఇంకా మీరా వస్తుంది అన్నయ్యా ఏంటన్నయ్య అలా అలా కూర్చున్నారు రెండన్నయ్యా అని చెప్పేసి అంటుంది ఏంటమ్మా కేపీ వచ్చాడా అని చెప్పి అనగానే ఏంటో అన్నయ్య ఇంకా రాలేదు ఆయన ఒక్కొక్కసారి మనసు బాగోలేకపోతే ఎక్కడైనా ఉండిపోతారన్నయ్య అని చెప్పేసి అంటుంది సరేనమ్మా భూమి భోంచేసిందా అని చెప్పి అడుగుతారు లేదన్నయ్య సరే తను భోజనం పెట్టి తీసుకుర తీసుకురమ్మని చెప్పి అంటాడు ఇంకా భూమి అలా దిగాలుగా కూర్చునేసరికి వెంటనే శరత్చంద్ర అన్నం కలుపుకుని భూమి దగ్గరికి వచ్చి నా బంగారు తల్లి బాధపడితే నేను సహించగలనా అడిగినా నేను ఎప్పుడు చేస్తానమ్మా అన్నం తినకుండా అలా అలగబాకమ్మా ఈ నాన్నకి చాలా బాధేస్తుంది రా నా చేతుల మీదుగా ముద్దలు తిందువు కానీ అని చెప్పి మరి భూమిని టెర్రస్ పైకి తీసుకువెళ్ళి చందమామని చూపిస్తూ చిన్నపిల్లకి గోరుముద్దలు పెట్టినట్టు మరి అన్నం తినిపిస్తాడు శరత్చంద్ర ఇంకా భూమి కూడా కొంచెం తినాల్సిన అన్నాన్ని ఎక్కువగా తింటుంది నాన్న నీ చేతితో తినిపిస్తుంటే అమృతంలా అనిపిస్తుంది నాన్న అని చెప్పి అనగానే నేను మిమ్మల్ని నేను బాధ పెట్టే పని ఏది చెయ్యను నాన్న మీ ఇష్టపూర్వకంగా మీరు తీసుకున్న నిర్ణయానికే నేను కట్టుబడి ఉంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది ఇంకా అలా వీళ్ళిద్దరూ చాలా ఆనందంగా ఉంటే అప్పుడే నక్షత్ర పైకి వస్తుంది ఇంకా అలా తినిపిస్తూ ఉంటే చూసి ఓర్వలేక ఒక్కసారిగా కిందకి వెళ్ళిపోతుంది మమ్మీ మమ్మీ అనగానే ఏంటి నా కష్టం నాకుంటే పద్దాక పిలుస్తూ ఉంటావు అది నాన్న చేత చందమామ రావే జాబిల్లి రావేనని గోరుముద్దలు తినిపించుకుంటూ ఉంది ఇంకా నా బతికి ఎందుకు మమ్మీ ఇంకా నేను వృధా బ్రతకడమే దండగా ఏ నాకేం తక్కువ నాన్న ప్రేమ నాకు దక్కటం లేదు ఆ గగన్ బాబ ప్రేమ దక్కటం లేదు దానికి నాకంటే ఏం ఎక్కువ ఎందుకని వీళ్ళంతా ఇష్టపడుతున్నారు అని చెప్పి అనగానే వెంటనే గోరింటాకు వచ్చి భూదేవంత ఓర్పు సహనం బాగా డబ్బు మీద వ్యామోహం లేకపోవడం ఇవన్నీ భూమి లక్షణాలు ఇవి ఉంటే ఎవరికి నచ్చవు నక్షత్రా అంత డబ్బు ఉంది కోట్లకు వారసురాలు కానీ అహంకారమే లేదు కదా భూమికి అని చెప్పి అనగానే ఏంటి గోరింటాకు నా ముందే ఆ భూమిని పొగుడుతున్నావా పొగటం కాదమ్మాయి నిజాలు మాట్లాడుతున్నాను నిజమే కదా మీకేమన్నా ఉందా చిల్లిగా వాస్తుందా మరి మీ అమ్మ గెటప్పు నీ గెటప్పు రాజులకు మహారాణుల్లో తయారైపోతారు మరి భూమి అసలు ఈ ఆస్తంతటికి వారసురాలి భూమి తను ఎలా ఉంటుంది అసలు పొగరనేది ఉందా అని చెప్పి మాట్లాడుతూ ఉంటే నిన్ను నేను పెద్దదానివైపోయావు అని చెప్పేసి చీ అనుకుంటూ నక్షత్ర తన రూంలోకి వెళ్ళిపోతుంది ఇంకా భూమి శరత్చంద్ర కిందకి వస్తారు రావడం రావడంతోనే ఇంకా భూమి చేయి కడుక్కుని లోపలికి వెళ్తుంది ఇంకా ఇదిలా ఉండగా కేపీని కలవడానికి ఇద్దరు మరి చెర్రీ ఇటు గగన్ ఇద్దరు కూడా ఆ రెస్టారెంట్ దగ్గరికి వస్తారు రావడం రావడంతోనే మరి ఫుల్గా డ్రింక్ చేస్తాడు కేపి ఇంకా ఆ చుట్టూతో ఉన్న బౌన్సర్స్ అందరూ కూడా ఏంటండి ఈ వయసులో ఈయన ఇంత తాగడం మంచిది కాదు అది ఆరోగ్యానికి ప్రమాదం అటాక్లు వస్తాయి ఇంట్లో కొడుకులుండి ఆయన ఎందుకు ఇలా అతని మనసు బాధ కలిగేలా ప్రవర్తిస్తున్నారా అని చెప్పి అడుగుతారు ఒక్క నిమిషం అని చెప్పేసి హరే చెరి తీసుకెళ్ళి కార్లో అని చెప్పేసి ఇంకా పంపించేస్తాడు ఇంకా గగన్ క్యాబ్ మాట్లాడుకుని తన ఇంటికి వెళ్తాడు అన్నయ్య నీ మనసు ఎంత మంచిదన్నయ్యా ఇప్పటికే నాన్న మీద కోపడదామని వచ్చిన నువ్వు నాన్నని సేఫ్గా తీసుకెళ్ళమని నీ కారు ఇచ్చావు నువ్వేమో క్యాబ్లో వెళ్ళావు నిజంగా హ్యాడ్సేఫ్ అన్నయ్య నువ్వు నాకు సొంత నా అన్నయ్య ఎందుకు కాలేకపోయావా అని నాకు బాధేస్తుంది అంతకు మించిన ప్రేమని కురిపిస్తున్నావు నిజంగా అందుకే భూమి లాంటి అమ్మాయి నీకు సొంతమవుతుంది ఆ విషయంలో నేను ఈర్షపట్టం లేదన్నయ్య నీలాంటి మంచి వ్యక్తికి భూమి లాంటి మంచి భార్య రావటమే నేను కూడా కోరుకుంటున్నాను అని చెప్పి చెర్రి ఇంకా కారులో వాళ్ళ నాన్నను కూర్చోబెట్టుకుని డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే హరే చెర్రి నీకు నా మీద అసహ్యం వేస్తుందరా అని చెప్పి అంటే ఎందుకు నాన్న అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు మరి ఏం చేయాలరా నేను చేసింది తప్పంటావా రార్రీ అని చెప్పి అనగానే తప్పు కాదు నాన్న ఎందుకంటే గగన్ గ గగనన్నయ్య భూమిని అసలు పెళ్లి చేసుకోరేమోనని ఒకనొక సమయంలో వచ్చేసింది ఎందుకంటే మామయ్య మీద కోపంతో భూమికి దగ్గర కాలేడు కాబట్టి తనని ఏదో రకంగా చేసి పెళ్లి చేయాలి అనుకున్నావు నువ్వు ఒక కన్న తండ్రిగా అది మంచి పాజిటివ్గా ఆలోచించుకుంటే అర్థమవుతుందని అర్థమవుతుంది కానీ భూమి క్యారెక్టర్ తప్పుగా వెళ్ళింది కదా అని చెప్పి అన్నయ్య బాధపడుతున్నాడు పడితే పడనిరా కానీ భూమికి ఎవరు చేసుకుంటారు చెప్పు వాడే కదా చేసుకుంటాడు అందుకే అలాంటి చేసాను తప్పైతే నన్ను కొట్టమని తిట్టమని చంపేమని చెప్పరా కానీ నా కొడుకు గగన్ భూమినే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు ఇంకా ఇంటికి రాగానే ఇంట్లోకి తీసుకొచ్చి తీసుకురాగానే ఏమండి ఏమైందండి మళ్ళా ఇలా ఎందుకు వచ్చారండి అని చెప్పి మీరా లోపలికి తీసుకెళ్తుంది ఇంకా ఇదిలా ఉండగా ఇంకా ఇంటికి వెళ్ళిన గగన్కి మీరా సారీ శారదా నన్న గగన్ క్యాబ్లో వచ్చావేంట్రా నీ కారు ఏమైంది చెప్పరా అని చెప్పి కానీ ఏం లేదమ్మా ఆ పెద్ద మనిషి మారడా అసలు ఆయన చేసే పనులకి చేతులకి ఏమైనా సంబంధం ఉందా ఏం జరిగిందిరా అని చెప్పి అనగానే దీని అంతటికి కారణం ఎవరో అమ్మా మీడియా వాళ్ళందరి రావటానికి కారణం ఆయనే ఆ పెద్ద మనిషే ప్రసాద్ గారు అనగానే ఒక్కసారిగా శారద షాక్ అయినట్టు అవుతుంది కానీ శారదకి తెలుసు ఆ రోజున మరి కేపీ శారదకి ఫోన్ చేసి వాళ్ళిద్దరూ ఒకే చోటు ఉన్నారని వాళ్ళిద్దరికి త్వరకులోనే పెళ్ళైపోతుందని నా ప్లాన్ సక్సెస్ అయిందని చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి అని చెప్పి సైలెంట్గా వింటుంది చూడమ్మా ఆ పెద్ద మనిషి ఏం చేశాడు ఒకప్పుడు నీ జీవితంతో ఆడుకున్నాడు ఇప్పుడు భూమి జీవితంతో కూడా ఆడుకోవాలి అనుకుంటున్నాడు ఇది అమ్మా అని చెప్పేసి అడుగుతాడు అడగంగానే సైలెంట్గా ఏది నిజం ఏది అబద్ధం చెప్పాలని శారద ఏం చెప్పలేకపోతుంది నిజమే కదా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా వెంటనే పోనీలేరా జరిగిందేదో జరిగిపోయింది ఇప్పుడు ఆ విషయాలను ఎందుకు అనగానే ఎందుకంటే వింటమ్మా ఆ భూమి వాళ్ళ నాన్న అంత కారణం డబ్బు కోసం కక్కుర్తపడి నేనే ప్లాన్ చేశానని చెప్పి అంటున్నాడంట అని చెప్పేసి అనగానే ఇంకా దానికి తోడు అదంతా నేనే చేస్తానని ఈయనే ఒప్పుకోవటం ఆ అపూర్వ ఏమో అదంతా రికార్డ్ చేసి నాకే పంపించింది చూసావా గగన్ ఆ అపూర్వ ఎంత ప్రమాదకరమైన మనిషో ఒకవేళ ఆయన నిజం చెప్పి ఒప్పుకున్నాడే అనుకో ఆ విషయాన్ని నీకు పంపించడం ఏంట్రా ఇక్కడే అర్థమవుతుంది కదా తను మన జీవితాలతో ఎలా ఆడుకుంటుందో నువ్వెవేం దృష్టిలో పెట్టుకోకురా అని చెప్పేసి అంటుంది సరేనమ్మా ఆకలేస్తుంది భోజనం పెట్టు అని చెప్పేసి ఇంకా భోజనం పెట్టంగానే తింటూ ఉండగా భూమి తన రూమ్లోకి వెళ్ళి గగన్ కోసమే ఆలోచిస్తూ ఉంటుంది ఆయన చాలా మంచివారు ఆయన నాకు ముందు నుంచి చెప్తూనే ఉన్నారు మీ నాన్న స్పృహలోకి రానప్పుడే మన పెళ్లి జరిగిపోవాలి అని చెప్పేసి అన్నారు ఇప్పుడు ఈ అపూర్వ నా పెళ్లి జరగొద్దు నాన్నని అడ్డు పెట్టుకుని ఆయన చేసుకోవద్దు అంటుంది తను ఆగితేనే నాగిపోతానా నాన్న ప్రాణాలు నాకు ముఖ్యం గగన్ గారితో నాకు పెళ్ళి కూడా ముఖ్యమే ఎలాగైనా సరే గగన్ గారిని కలిసి ప్లాన్ చేసి అపూర్వని దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలి త్వరలోనే నాన్నని ఒప్పించి పెళ్లి చేసుకునేలాగా చూడాలి అని చెప్పేసి అని ఆలోచిస్తూ ఉంటుంది ఇంకా ఒక్కసారిగా గగన్ అక్కడికి రావడం చూసి గగన్ గారు మీ కోసమే ఆలోచిస్తున్నాను మీరే వచ్చారు ఏంటి ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ భూమి అని చెప్పి హాక్ చేసుకుంటాడు ఇంకా భూమి కూడా హాక్ చేసుకుంటుంది ఎందుకు సారీ చెప్తున్నారు తెలుసుకోవచ్చా అని చెప్పి అనగానే నువ్వు నా కోసం చాలా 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 అవమానాలు పడుతున్నావు భూమి అని చెప్పి అనగానే నేనేం అవమానం పడ్డాను నేను బాగానే ఉన్నాను కదా గగన్ గారు మీరే కదా నన్ను కాపాడుకుంటూ వచ్చారు అని చెప్పి అనగానే కాదు భూమి ఆ రోజు మా ఆ రోజు నీకు ఎంత అవమానం జరిగింది అని చెప్పి అలా అనేసరికి ఒక్కసారిగా అక్కడ గగన్ ఉండడు ఏంటి ఇలా ఊహించుకున్నానో లేదో ఈ తలతిక్క గారు నా డ్రీంలోకి వచ్చేసారు ఏదేమైనా ఆయనతో ఒకసారి మాట్లాడతాను అని చెప్పి ఇంకా ఫోన్ చేస్తుంది ఈ లోపల గగన్ బోన్ చేస్తాడు కదా ఇంకా ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది తన ఫోన్ పక్కనే పెట్టేసి ఇంకా పైకి వెళ్తాడు వెంటనే ఆ సమయంలో రింగ్ అవుతుంటే శారద ఫోన్ చూసి భూమి ఫోన్ చేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ కట్ అయిపోయిందని ఫోన్ తీసుకెళ్ళి గగన్కి ఇస్తుంది గగన్ ఆ ఫోన్ తీసుకుని ఏంటి భూమి ఏంటి ఇలా చేసావు అని చెప్పి అనగానే ఎందుకో నా మనసుకి మీతో మాట్లాడాలని పదే పదే అనిపించిందండి అందుకే చేశాను అని చెప్పి అనగానే చేస్తావు మాట్లాడతావు చాలా చాలా ప్రమాదంలో కూరుకుపోయినట్టు అయిపోతుంది లైఫ్ నేను ముందుగానే చెప్పాను కదా భూమి ఇలా వస్తుందని సిచ్యుయేషను అని చెప్పి అనగానే గగన్ గారు మీరే ఏదో ఒకటి చేయాలి మీరు నాకు మాట ఇచ్చారు నాన్నని ఒప్పిస్తాను అని మరి ఇప్పుడు నాన్న ప్రాణాలకే ప్రమాదం వాటి ప్రమాదం ఉందని నాకు తెలిసింది ఏంటి భూమి ఏం మాట్లాడుతున్నావు మీ నాన్న సేఫ్గా బయటపడ్డారు కదా ఇంకా ఏంటి భయపడుతున్నావా అంటే జాగ్రత్తగా వినండి గగన్ గారు ఇప్పుడు ఎన్నోసార్లు నాన్న మీద హత్య ప్రయత్నం జరుగుతుంటే ఎవరా ఎవరానని బయట వాళ్ళ మీద అవమా అనుమానించాను కానీ ఆ ఏసీపీ నైనీ గారు వెళుతూ వెళ్తూ పెద్ద బాంబే పేల్చి వెళ్ళింది ఏమైంది భూమి అని చెప్పి అనగానే మా పిన్ని అపూర్వ పిన్ని మా నాన్నని పదే పదే చంపాలని చెప్పి అనుకుందంట అని చెప్పి అనగానే తనకెందుకు అవసరం వచ్చింది శరత్చంద్ర గారంటే ఆవిడికి అభిమానం అని చెప్పి విన్నాను నేను మీరు విన్నదంతా నిజమే కానీ వన్స్ నేను ఎంటర్ అయిన తర్వాత ఆవిడికి ఎక్కడో అభద్రతా భావం వచ్చేసింది నాన్న నన్నే కూతురిగా చూసుకుని తనని దూరం చేసేస్తాడని పెట్టుకుంది ఇంకా ఇంతలోకి మరి మా అమ్మని ఎవరు చంపారు మా అమ్మ ఎలా చనిపోయిందో ఆ విషయాలన్నీ నాన్నగారికి కృష్ణప్రసాద్ అంకుల్ చెప్పారట మొత్తం చెప్పటంతో అప్పుడు నమ్మకపోయినా ఆయన మనసులో ఏదో బీజమైతే నాటారు కదా ఆ ఆ కోపంతో మరి పూర్వ పిని ఎక్కడ ప్రశ్నించి తనని ఎక్కడ అపాయంలోకి వెళ్ళిపోతానని నాన్న మీద పదే పదే అటాకులు చేపిస్తుంది తను మాట్లాడినవన్నీ రికార్డు ప్రకారం మొత్తం తెలుసుకున్నాను గగన్ గారు ఇప్పుడు మా నాన్నని ఎలా సేవ్ చేసుకోవాలో నాకు అర్థం కావట్లేదు అనగానే భూమి నువ్వేం భయపడకు శరత్ గారు నన్ను మీరు మీకు సరి మీకు నాన్నకి గొడవ పెట్టాలని చూస్తోంది మీ మీద లేనిపోని చాడీలు అబండాలు వేస్తోంది అని చెప్పి అనగానే మీరు ఒక మాట ఇస్తారా గగన్ గారు అని చెప్పి అనగానే ఏంటో చెప్పు భూమి అని చెప్పి అనగానే నాన్న కోపంలో ఒక మాట అన్నా ఒకవేళ మిమ్మల్ని ఏదన్నా తిట్టినా చేసినా నా కోసం నా ముఖం నన్ను చూస్తూ నా ప్రేమ కోసం మీరు నాన్నకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా బాధాకరంగా మాట్లాడొద్దు గగన్ గారు ఆయన ప్రేమని పొందడానికే ప్రయత్నిద్దాం ఆయనని మనం అతన్ని ఎక్కువగా బాధ పెట్టొద్దు మీరు పెట్టరని అతను ఏమైనా అన్నా కానీ మీరు ఆ మాటని పట్టించుకోరని నాకు మాట ఇవ్వండి గగన్ గారు అని చెప్పి అంటుంది భూమి ఇంతలా నువ్వు ప్రాధాయపడాలా నాకు నువ్వెంత ముఖ్యమో శరత్చంద్ర గారు కూడా అంతే ముఖ్యం మీ ఇద్దరిని బాధ్యతగా చూసుకోవడం నా ధర్మం ఎప్పుడు నీ మాట ప్రకారమే నువ్వనుకున్నట్టుగానే నువ్వెప్పుడంటే అప్పుడే పెళ్లి చేసుకుందాం అది మీ నాన్నను ఒప్పించి ధైర్యంగా ఉండు నా కోసం నువ్వు ఎంతవరకు అయినా వచ్చావు నిలబడ్డావు కాబట్టి ఎప్పటికీ నా ప్రేమ అలాగే ఉంటుంది అని మాట ఇస్తాడు ఇంకా చాలా థ్యాంక్స్ అని చెప్పేసి ఇంకా ఫోన్ పెట్టేస్తుంది భూమి ఇంకా అప్పుడే కన్నంలో మొత్తం తలుపు దగ్గర విండి మొత్తం వింటుంది అమ్మ భూమి గగన్ బావ దగ్గర మాట తీసుకున్నావా అసలు అని చెప్పేసి ఇంకా భూమి మంచినీళ్ళు తాగుదామని డోర్ ఓపెన్ చేసుకుని బయటకు వస్తుంది అక్కడే నక్కి నక్కి ఉన్న నక్షత్రను చూసి చాలా కోపం వస్తుంది తను కాబోయే భర్త గగన్ అలాంటి మనిషితో పర్సనల్గా మాట్లాడుతూ ఉంటే తన పర్సనల్ అంతా సీక్రెట్గా వింటున్న నక్షత్రాన్ని చూసి ఇంకా వెంటనే కోపంతో ఊగిపోతుంది ఏ నక్షత్ర నువ్వేంటి ఇక్కడ అనగానే ఫోన్ వచ్చింది మాట్లాడుకుంటున్నాను అయితే నా రూమ్ దగ్గరే మాట్లాడుతున్నావా అవును బావతో నువ్వేం మాట్లాడావు బావతో నువ్వేమేం మాటలు తీసుకున్నావో అవన్నీ నాకు తెలిసాయి కానీ నువ్వు అనుకున్నట్టుగా బావ నిన్ను పెళ్లి చేసుకోడు ఎలాగైనా నా మెడలో మూడు ముళ్ళు వేయించుకుంటాను అని చెప్పి అనగానే ఏంటే వేయించుకునేది నీకు మీ అమ్మకి అస్సలు కనీసం కొంచెం కూడా సిగ్గనేది లేదా అని చెప్పి వెంబడించి వెంబడించి పారిపోతూ ఉంటే మరి జుట్టు పట్టుకుని వెంటనే ఈ చెంప ఆ చెంప వాయిస్తూ తలుపు డోరు పెట్టి ఇంకా ఇంకొకసారి గగను నా కాబోయే భర్త నాకే సొంతం ఇంకొకసారి ఆయన వంక చూసినా ఆయనతో మాట్లాడినా ఆయనకి ఫోన్ చేసినా ఏం చేస్తానో నాకు తెలీదు ఏమనుకుంటున్నావు ఏంటి నీకు నేను అక్కని కాదంటావా నీకు నామోషిగా ఉందా నాకు నామోషిగా ఉంది నీ క్యారెక్టర్ చూస్తుంటే ఛీ మీ అమ్మకి నీకు జన్మకి బుద్ధి రాదు వెళ ఇక్కడి నుంచి అని చెప్పి బయటికి తోసేస్తుంది ఇంకా కింద పడిపోయి కాళ్ళు చేతులు కొట్టుకుపోయి అమ్మ కుయ్యో మురు అనుకుంటూ తన రూమ్లోకి వెళ్తుంది ఇంకా భూమి మంచినీళ్ళు తాగి వచ్చి ప్రశాంతంగా తన గదిలో నిద్రపోతూ ఉంటుంది ఇంకా అర్ధరాత్రి వేళ శోభాచంద్ర మరి శరత్చంద్ర దగ్గరకు వచ్చి ప్రేమగా చూసుకుని అక్కడి నుంచి భూమి దగ్గరకు వచ్చి భూమిని కూడా ప్రేమగా నిమిరి తన ఆత్మకి ప్రశాంతంగా అనిపిస్తుంది ఎన్న సంవత్సరాల నుంచో తన కూతురు ఒంటరిగా పాతికేళ్లు ఇంటికి దూరంగా ఉన్నప్పుడు తన ఆత్మ ఎంత క్షోభించిందో మరి ఈ రోజున బావ భూమిని అర్థం చేసుకుని కూతురిగా అంగీకరించి నా కూతురుని తెలిసాక ఆ అపూర్వను కూడా టార్చర్ చేస్తున్నారు అంటే బావ ప్లాన్ ఏదో ఉంది డాక్టర్ గారితో ఆ రోజు బావ చెప్పింది అంతా కూడా ప్రయోగపూర్వకంగా నాకు అర్థమైంది కానీ బావ అపూర్వ నిజస్వరూపం తెలిసి కూడా మరి ఎందుకని పడటం లేదు అని అంటే భూమి ప్రాణానికి ప్రమాదం ఉందని తన ప్రాణానికి ప్రమాదం ఉందని ఆ పూర్వకి అవసరం వచ్చినప్పుడు ఎలా తనకి బుద్ధి చెప్పాలో తెలుసుకోవాలని మరి శరత్చంద్ర ఉపాయాన్నంతా శోభాచంద్ర అర్థం చేసుకుంటుంది ఇంకా చాలా ప్రేమగా తల మీద నిమిరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్